ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతున్నాయి. ఈ రోజు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లమోతు ఆదినారాయణ గారు వారి యొక్క ధర్మపత్ని అమరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నల్లమోతు శివరాం ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని 2005 10వ తరగతి బ్యాచ్ పూర్వపు విద్యార్థులు నాదెండ్ల హై స్కూల్ నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కక్కెర లక్ష్మయ్య గారి జ్ఞాపకార్థం.